AJN న్యూస్కి స్వాగతం.
వాయిస్ का नहीं ना क्या?
సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలిగా అందరికీ చెప్పండి. ఒకసారి స్లోగన్ ఇవ్వండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం.
అందరికి చెప్పి ఈసారి బాగా
మీడియా వాళ్ళతో కానీ.
నమస్కారం. అమిలినేని సురేంద్ర బాబు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ప్రచారానికి వచ్చాం మార్కెట్ యార్డ్లోకి. ఇక్కడ చాలా వ్యాపారస్తులతో మాట్లాడిన తర్వాత చాలా సమస్యలు ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇక్కడ ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఏర్పడిన మార్కెట్ ఇది. అప్పుడు చాలా బాగుండింది అంటున్నారు అందరూ ఇక్కడ. కానీ గత ప్రభుత్వంలో కనీస సౌకర్యాలు.